దేవుడే కదా. అయినా కూడా రాముడికి ఎందరు గురువులు మనకు తెలియదు, కానీ మనకు ఒక సద్గురువు వచ్చి మనకు చెప్పిండు. ఎందరు గురువులు అంటే ముగ్గురు గురువులు. పేర్లు తెలుసా? చూడండి, ఒక దేవుడికే ముగ్గురు గురువులండి. ఎందుకంటే ఆ దేవుడు భూమి మీదకి మానవ రూపంలో వచ్చిండు, మనకు నేర్పడానికే వచ్చిండు. మరి అటువంటి రాముడు ముగ్గురు గురువులని ఎందుకు తీసుకున్నాడు? వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, జాబాలి. ఈయన పేరు తెలియదు, మూడు ఆయన పేరు ఎక్కువ మందికి. కానీ చిన్నప్పుడు ఎక్కువ శాతం జాబాలే ఆయనతో ఉండేవాడు. ఒకరోజు విశ్వామిత్రుడు, వశిష్ఠుడు ఇద్దరు ఘర్షణ పడుతుంటారు. ఇద్దరు బ్రహ్మర్షులే. ఈయననేమో ధ్యానం ఎక్కువ చేస్తాడు విశ్వామిత్రుడు, వశిష్ఠుడేమో సజ్జన సాంగత్యం ఎక్కువ చేస్తాడు. అంటే ఎన్నో జన్మల నుంచి తపస్సు చేసి పొందిన జ్ఞానాన్ని 10 మందికి పంచుతూనే ఉంటాడు వశిష్ఠుడు. వశిష్ఠ గీత కూడా ఉంది మన దగ్గర, ఉత్తర గీత, భగవద్గీత లాగా. రామునికి ఏ జ్ఞానాన్ని బోధించిండో మీకు కావాలనుకుంటే ఎక్కడుంది అది అంటే వశిష్ఠ గీతలో ఉంది. మీరు చీర కొనుక్కోవడం మానేయండి, మీరు డ్రెస్ కొనుక్కోవడం మానేయండి, ఆ వశిష్ఠ గీత కొనండి, భగవద్గీత కొనండి. ఎందుకంటే ఈ చీర, ఈ డ్రెస్ మన జీవితాన్ని బాగుపరచది, సరిపోతే ఉన్నాయి. అదే ఒక భగవద్గీత, ఒక వశిష్ఠ గీత కొంటే మనం ఎలా బతకాలి, ఎలా జీవించాలి. మనకు ఒక కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని ఎవరి దగ్గరికి వెళ్ళకుండా ఆ బుక్కులో చదివితే ఈ కష్టం నుంచి నేను ఎలా బయటపడతానో అందులో దొరుకుతుంది. అంత గొప్ప గీత మన లోకంలో ఉంది. ఇక వీళ్ళు మనల్ని ఏమో చేసినట్టు కొడుతుంది. అంటే వశిష్ఠుడు ఎప్పుడైతే పిల్లల్ని గురుకులంలోకి పంపించిండో, ఎవరు? తండ్రి అంటే దశరథుడు. దశరథుడు పిల్లలందరినీ ఎప్పుడైతే వశిష్ఠ గురుకులానికి పంపించిండో, పిల్లల్ని ఎవ్వరు దగ్గర ఉంచుకునే వాళ్ళు కాదు, అప్పుడు గురుకులానికే పంపించేవాళ్ళు. మళ్ళీ చాలా దూరం, చాలా సంవత్సరాలు. మరి అప్పటి నుంచి వశిష్ఠుడు పరిచయం. అంతకుముందు చిన్నప్పుడు జావలితో ఆడుకునేవాడు. మరి ఈ విశ్వామిత్రుడు, ఈ వశిష్ఠుడు ఇద్దరు కలిసి ఒక రోజు ఘర్షణ పడుతూ ఉంటారు. నేను గొప్ప అంటే నేను గొప్ప అని. అయితే ఒకరోజు, వినిపిస్తుందమ్మా?
వినిపిస్తుంది.
ఒకరోజు బ్రహ్మ దగ్గరికి వెళ్తారు, అంటే బ్రహ్మ లోకానికి వెళ్తారు వీళ్ళిద్దరు. వెళ్ళి ధ్యానం గొప్పదా, సజ్జన సాంగత్యం గొప్పదా అని అడుగుతారు. అడిగితే అమ్మో వీళ్ళిద్దరికి ఎవరికి గొప్పదని చెప్పినా ఇద్దరికి మళ్ళా కోపమే, మేమేం చెప్పలేము, నేను బిజీగా ఉన్నాను, మీరు నారాయణ దగ్గరికి వెళ్ళండి అని చెప్పి బ్రహ్మ పంపిస్తారు. చూడండి, వాళ్ళకి దేవుళ్ళు కూడా భయపడతారు, తపస్సు అట్లాంటిది. తర్వాత నారాయణ దగ్గరికి వెళ్ళినప్పుడు నారాయణ యోగ నిద్రలో ఉంటాడు. యోగ నిద్రలో ఉన్నప్పుడు అప్పుడు ఆయన కూడా గ్రహిస్తాడు. నారాయణ కంటే ముందు కైలాసానికి వెళ్తారు. కైలాసంలో పార్వతి మెల్లిగా డిస్కషన్ చేస్తూ ఉంటారు. పార్వతి పరమేశ్వర్లు ఎప్పుడు ఈ లోకాల గురించి, మన గురించి మాట్లాడుతూ డిస్కషన్ చేస్తూ ఉంటారు. అప్పుడు వీళ్ళు వెళ్తారు. వెళ్ళినప్పుడు శంకరుడు, భోలా శంకరుడు కదా, చెప్పడానికి మెల్లిగా ప్రయత్నం చేస్తే పార్వతి చెప్పనీయది, అద్దు, ఎవరికి చెప్పినా కోపం ఎక్కువ, శాపన పెడతారని చెప్పి. అప్పుడు పార్వతీదేవి మెల్లిగా డిస్కషన్ ఆపేసి, మనం బిజీగా ఉన్నామని చెప్పేయండి అని చెప్పి, అంటే మేము లోకం గురించి డిస్కషన్ చేస్తున్నాము, జ్ఞానాన్ని, మేము బిజీగా ఉన్నాము, మీరు నారాయణ దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. నడిపించేటోడు కదా. ఆ నారాయణ దగ్గరికి వెళ్ళినప్పుడు నారాయణ, వినిపిస్తుందమ్మా? నారాయణ యోగ నిద్రలో ఉంటాడు ఎప్పుడు, ధ్యానంలోనే యోగ నిద్రలో ఉంటాడు. అప్పుడు ఆయన కూడా గ్రహిస్తాడు, అమ్మో నేను యోగ నిద్రలో ఉన్నాను, నేను ఇప్పుడు యోగ నిద్రని వేస్ట్ చేసుకోను, నా నెత్తి మీద నా పరుపులాగా ఉన్న ఆదిశేషుణ్ణి అడగండి అంటాడు. ఆయన ఎవరి మీద అంటాడు, పండుకుంటాడు? ఆదిశేషు కదమ్మా. అంటే అందరికీ ఈ నాగులందరికీ గురువు. ఆదిశేషు మీద పడుకున్న నారాయణుడు ఆదిశేషుని అడగమంటాడు. మరి ఆదిశేషు నెత్తి మీద ఏముంటుంది? ఆదిశేషు ఏం మోస్తాడు ప్రతి క్షణం? తెలదా? ఆదిశేషు నెత్తి మీద ఆయన పరుపు మీద, ఆయన మీద, ఆయన చుట్ట మీద నాగుపాము చుట్ట లాగా ఆయన పడుకుంటాడు. కానీ నెత్తి మీద ఏముంటుంది?
పడగ ఉంటుంది.
పడగ మీద ఏముంటుంది? ఐదు పడగల మీద. అయ్యో తల్లి, మన భూమి చెప్తారు కదా, పూర్వం చెప్పింది కదా, ఆదిశేషు కొంచెం గిట్ల అన్నాడంటే భూకంపాలు వస్తాయి అని చెప్పింది కదా. ఇట్లా అంటే చాలు అంటారు. అసలు ఆదిశేషు కదలకుండా ఇట్లనే ఉంటేనే మనం బాగున్నాము. అది కొంచెం గిట్ల అన్నాడంటే భూకంపం స్టార్ట్ అవుతుంది, అంటే భూమి కదులుతుంది. మంచి సబ్జెక్ట్ పోతుంది, వాళ్ళు నిలబడి చూస్తున్నారు వినడానికి.
ఫ్యాన్ బంద్ చేసి తినేస్తుంది మేడం మంచిగా. ఫ్యాన్ బంద్ చేయి మరి.
ఫ్యాన్ బంద్ చేస్తే వస్తుందా కేశవ్?
మైక్ ఏమైంది మరి? ఇది బంద్ చేయండి, నేను వస్తున్నాయి.